మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. చాలు. దేవుని వాక్యలేఖనంలో దైవజనుల ద్వారా దేవుడు ఒక ఆశ్చర్యకరమైన సంగతిని వ్రాయించారు. ఏమిటి అనంటే, ప్రారంభ దినాల్లో ఆయన పోలికలో చేయబడిన మన జీవితాలు ఆయననే పోలి నడవాలనే ఒక ఉద్దేశాన్ని ప్రభు కలిగినటువంటి సందర్భాన్ని తన సేవకులతో, ప్రవక్తలతో ప్రభు రాయించారు. దేవుని యొక్క ఆలోచన, ఆయన ఉద్దేశము ఆయనను పోలి నడవటం, ఆయన రూపంలోనికి మార్చబడటం. అదే ఉద్దేశాన్ని తన సేవకుడైన పౌలు గారితో ప్రభు మరొకసారి తెలియచేస్తూ ఉన్నాడు నూతనమైన సంఘానికి. ప్రభు ఏమని మాట్లాడుతున్నారు అని అంటే, ఆయనను పోలి నడవమని. యేసు ప్రభు ఈ భూమి మీద ఏ విధంగా నడిచారో, ఏ విధంగా మన ముందు ఆత్మ సంబంధమైన ఆయన అనుభవాలను వ్యక్తపరిచారో, ఆ విధానాలను, ఆ ప్రార్థనను, ఆ పరిశుద్ధతను, పవిత్రతను పోలి నడవమని ప్రభు తన సేవకుల ద్వారా మరొకసారి దేవుని వాక్య లేఖనంలో నుంచి ఆయన తెలియచేస్తూ ఉన్న సందర్భం. వాస్తవానికి ఆయనను పోలి నడవటం వేరు, ఆయనతో పోల్చుకోవడం వేరు. పోలి నడవటానికి పోల్చుకోవడానికి చాలా వ్యత్యాసం మనకి వాక్యంలో కనిపిస్తూ ఉంది. ఏ ఏ సందర్భాల్లో యేసుక్రీస్తును పోలి నడవాలో కనీసపు అవగాహన నేటి దినాల్లో దేవుని పిల్లలైన వారికి అవగాహన కలగకపోగా గ్రహింపులోనికి వారు రాలేకపోతున్నారు. చూడండి, కొన్ని సందర్భాలు మనం ఈ రోజున ధ్యానం చేయబోతున్నాం. చాలా క్లుప్త సందేశం, విలువైనది.
దైవజనుడైన పౌలు మాట్లాడుతూ ఏమన్నారంటే, యేసు ప్రభు ఏ విధంగా శ్రమలు పొందాడో, యేసు ప్రభు ఏ విధంగా కష్టాలు పడ్డాడో, ఏ విధంగా ఇరుకులు ఇబ్బందులను అనుభవించాడో, నేను కూడా ఆయనను పోలి నడుచుకోవడానికి శ్రమను ఒక ఆయుధంగా చేసుకున్నాను అన్నాడు. శ్రమను ఆయుధముగా ధరించాను అని మాట్లాడతాడు ఆయన. క్రీస్తు పాలు పొందిన శ్రమలలో నేను కూడా పాలు పంపులు పంచుకున్నాను అన్నాడు. యేసు ప్రభుని పోలి నడవడము అని అంటే ఆయన పడిన శ్రమలు మనము కూడా పడడం, ఆయన ఎదుర్కొన్న శోధనలు మనము కూడా ఎదుర్కోవడం, ఆయన జయించిన రీతిలో మనము కూడా శోధనలను జయించడం. యేసు ప్రభుని పోలినటువంటి జీవితాల కంటే యేసు ప్రభుతో పోల్చుకునే జీవితాలు మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆయన పోలి నడవాలి అనుకున్నాము అని అంటే సాక్షాత్తు యేసు ప్రభువే అపవాది చేత శోధించబడ్డాడు. కానీ శోధింపబడిన మీదట ఆయన జీవితాన్ని మనం చూస్తే తదుపరి సువర్ణముగానే మార్చబడింది. ఆయన చేత శోధింపబడినప్పుడు దేవుని వాక్యము ద్వారా ఒక ఆశ్చర్యకరమైన సమాధానాన్ని చెప్పాడు ఆయన. Praise the Lord. చాలా జాగ్రత్తగా ఈ మాటను మీరు గమనించాలి ప్రియ దేవుని బిడ్డలారా. యేసు ప్రభుని సాతాను శోధించినప్పుడు ఏం చేశాడు? నీ దేవుడైన యెహోవాను శోధింప వలదని వాక్యములో వ్రాయబడి ఉన్నది. రాళ్లను రొట్టెలుగా చేసుకోమన్నప్పుడు, అంటే ఉపవాసం ఉండి కనిపెడుతున్న దేవుని దగ్గరికి వెళ్ళి రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తినమని అపవాది చెబితే ప్రభు అన్నారు, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుంచి వచ్చు ప్రతి మాట వలన. ఇక్కడ మనము గమనించవలసిన విషయం, ఆయనకు ఎదురైన శోధన వాక్యము ద్వారా ఆయన జయించాడు. అంటే ఇప్పుడు అపవాది శోధన ఎవరికైనా ఎదురైతే వాళ్ళు దేవుని ద్వారా అపవాది శోధనను జయించాలి, వాక్యము ద్వారా శోధనను జయించాలి అని ఆయన మనకు ఒక సందేశాన్ని ఇచ్చాడు ఈ సందర్భం ద్వారా. ఇప్పుడు మనం ఏం చేయాలి? శోధన ఎదురైనప్పుడు మనం కూడా వాక్యము ద్వారా జయించాలి.
అపవాది నిన్ను శోధిస్తూ ఉన్నప్పుడు నీవు వాక్యము ద్వారా ఆ శోధన మీద విజయాన్ని పొందాలి. ఇది పెద్ద కష్టమైన సంగతి ఏం కాదు, అర్థం చేసుకునేటందుకు చాలా సులువైనది. శోధనలో పడకుండా ఉండునట్లు మీరు మెలకువ కలిగి ప్రార్థన చెయ్యండి అని వాక్యంలో రాయబడింది. ఇప్పుడు శోధింపబడుతున్న మనం ఖచ్చితంగా శోధించేది అపవాదే. ఇప్పుడు శోధింపబడుతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు ప్రార్థన చేయండి మెలకువ కలిగి అనే వాక్యానికి లోబడి శోధనలు ప్రారంభమైన వెంటనే దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, శోధనలు ప్రారంభం అవటానికి గల కారణం నేనే. కారణం ఏమిటంటే ఈ శోధనలోనికి ప్రవేశించకుండా నీవు చేయమన్న ప్రార్థన నేను చేయలేదు అని ఒప్పుకొని వెంటనే ఆ శోధనను జయించడం కొరకు మనం ప్రార్థన చేస్తే ఇప్పుడు యేసు ప్రభుని పోలి నడుచుకున్నట్టు. చాలా క్లుప్తంగా చెప్తానన్నాను కదా, ఎక్కువ చెప్తే మీకు అర్థం కాదు. చాలా క్లుప్తంగా, శోధన మనకు ఎదురొచ్చింది. ఎదురొచ్చినప్పుడు ప్రభు ఏం చేశారు? వాక్యము ద్వారానే ఆ శోధనని జయించాడు. ఇప్పుడు మన జీవితానికి శోధన ఎదురైంది. ఇంక శోధన అంటే మీకు తెలుసు కదా, ముందుగా ఎవరి ద్వారా ఎదురవుద్దంటే పెళ్ళైన వాళ్ళకి భార్య ద్వారా, భర్త ద్వారా. పిల్లలు కనుక్కున్న వాళ్ళకి భార్య భర్తలు ఇద్దరికి పిల్లల ద్వారా. ఏంటంటే భర్త భర్తలా ఉండడు, బస్తాలా మారిపోతాడు. భార్య భార్యలాగా ఉండదు, బీరువాలాగా అయిపోద్ది. ఎప్పుడు తాళం పడిపోద్దో తెలీదు, ఈయన ఎప్పుడు బిగిసిపోతాడో తెలీదు. ఈయనేమో ఒక బస్తా, ఆవిడ ఒక బీరువా. మనము భార్య భర్తలుగా గుర్తించాలి వాళ్ళని. ఈయన బస్తాలా మారిపోతాడు, ఈవిడ బీరువాలా మారిపోద్ది. ఇప్పుడు ఏం చేయాలి? భర్త ద్వారా భార్యకు ఎదురైన శోధన మరొక వ్యక్తి ద్వారా మరొక వ్యక్తిలో సమాధానాన్ని పొందాలని ఆలోచించకూడదు. ఇప్పుడు భర్త ద్వారా భార్యగా నీకు శోధన ఎదురైనప్పుడు నువ్వేం చేయాలి? ప్రార్థన. ప్రభు ఏంటి నా భర్త ద్వారా నాకు ఈ శోధన, ప్రభు ఏంటి నాకు ఈ భార్య ద్వారా ఈ శోధన? ఎందుకంటే జ్ఞానముతో కాపురము చేయవలసిన వాళ్ళు భార్యాభర్తలు. అనేకమైన సార్లు కాపురములో శోధనలు ఎదురవుతూ ఉంటాయి. భర్త సహకరించడు, ప్రేమించడు, భార్యను చూడడు. కొన్నిసార్లు భార్య భర్తకు లోబడదు, వినయము కనబడదు, విధేయత కనబడదు, సాధువైనట్టు గుణమైనట్టు మృదువైన అలంకరణ తనలో కనబడదు. ఈ సందర్భాలలో మనం చేయవలసిన పని ఏమిటి అని అంటే, భర్త ద్వారా శోధనలోనికి ప్రవేశిస్తున్న భార్య, నీవు దేవుని సన్నిధిలో మోకరించి నీకు ఎదురవుతున్న నీ భర్త ద్వారా సంభవిస్తున్న శోధన కొరకు నువ్వు ప్రార్థన చేయాలి. ఇది క్రీస్తును పోలి నడవటం. ఇలా కాకుండా అతని ద్వారా శోధన ఎదురైంది, అతని ద్వారా లాభం లేదు, అతని ద్వారా నీకు నెమ్మది లేదు, నెమ్మది కలిగే వ్యక్తులను నువ్వు వెతుక్కుంటే నీవు వాక్యము ద్వారా సమస్యను జయించినట్టు కాదు, శరీర సంబంధముగా నీవు నీ ఆలోచన లోక సంబంధంగా, సాతాను సంబంధంగా నెరవేర్చుకున్నట్టు. ఇప్పుడు భార్య ద్వారా ఎదురైన శోధన నిమిత్తమై భర్త ఏం చేయాలి అని అంటే ఇదే, ప్రభు ఏంటి నా భార్య పరిస్థితి, తన ద్వారా నాకు ఎందుకు ఇలాంటి శోధనలు ఎదురవుతున్నాయి అని నువ్వు ప్రార్థన చేయాలి. అప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. ఏం చేయాలనే సంగతిని దేవుడు చేస్తాడు. నీకు నువ్వుగానే ఆలోచించుకుని నీకు నీవుగానే నిర్ణయం తీసుకుంటే మానవుని హృదయాలోచన అనేకములు, కానీ దేవుని తీర్మానమే స్థిరం. నీ ప్రవర్తన నీకు బాగానే ఉంటుంది. నా భార్య నాకు సహకరించలేదు కాబట్టి నేను ఇలా మాట్లాడాను, ప్రవర్తించాను. నా భర్త నన్ను ప్రేమించలేదు కాబట్టి నేను ఇలా ప్రవర్తిస్తున్నాను, మాట్లాడుతున్నాను. నీకు మంచిగానే ఉంటుంది. తుదకు అది ఎక్కడ తీసుకెళ్తుంది? నువ్వు నిజంగా బ్రతికే ఉన్న ఆత్మలో చస్తావు. ఒకవేళ నువ్వు చేసే పనికి నీకు మరణం రాకపోవచ్చు, రోగం రాకపోవచ్చు, ఇబ్బంది రాకపోవచ్చు, కానీ ఆత్మలో చస్తావు. ఆత్మలో చనిపోయిన వాడు ఆయన రాజ్యానికి వెళ్ళలేడు. శరీర సంబంధులకి దేవుని రాజ్యంలో చోటు. వాక్యాన్ని నీవైనా నేనైనా లోబడవలసిందే. కారణం ఏంటంటే ఈ వాక్యం లేకుండా మన జీవితానికి ఉపయోగం ఉండదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతికి ఇక్కడ అక్కడ ఉండే వాక్యానికి మనం లోబడలేకపోతే ఆ జీవితానికి అర్థం ఉండదు. అందుకే మీరు జాగ్రత్త గమనించాలి. ఇప్పుడు శోధన ఏ రీతిలో ఎదురైనా ఆ శోధనకి మీరు చేయవలసిన పని ఏంటంటే ప్రార్థనే. మీకు ఏ శోధన ఎదురైంది, ఎలాంటి శోధనలో ఉన్నారో, శోధనలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు మనం చేయవలసిన పని ఏమిటంటే మొరపెట్టడమే. ఇది క్రీస్తును పోలి నడుచుకోండి. ఎందుకంటే ఆయన చేసిన పని అదే. ఆయన శోధింపబడుతూ ఉన్నప్పుడు దేవుని వాక్యము ద్వారా సాతానుకు సమాధానం చెప్పి అరణ్యమునకు వెళ్ళి ఆయన మోకరించి దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. తండ్రి సన్నిధిలో మొరపెట్టాడు కుమారుడు. ఇది దేవుని పిల్లలుగా మనం చేయవలసింది. కానీ మనం ఏం చేస్తామంటే శోధన ఎదురైనప్పుడు, నా మాటలు అర్థమవుతున్నాయి కదా, శోధన ఎదురైనప్పుడు ఆ శోధనలోనికి ప్రవేశించకుండా ఉండటానికి ఏం చేయాలో ఆ ప్రార్థన మనం చేయాలి. కానీ శోధన ఎదురైనప్పుడు ఆయన పోలి ప్రార్థన చేయటం, ఆయన చెప్పిన మాటకు లోబడి ఆయన వలె నడవటం మానేసి మనము శోధింపబడిన వారి జీవితాలను తెచ్చుకుని వాళ్ళతో పోల్చుకుంటాం.
మీకు అర్థమైందా? కొరింథీ పత్రికలో ఆయన పోలి నడవమనుంది, ఆయనతో పోల్చుకోమనలేదు. క్రీస్తును నేను నడిచిన ప్రకారము మీరు నన్ను పోలి నడవండి అన్నాడు తప్ప పోల్చుకోమనలేదు. మనం పోలి నడవము కానీ పోల్చుకుంటాం. అదేంటండి మాకు అర్థం కాలేదు. అందుకే క్లుప్త సందేశం 12 నిమిషాలు అయిపోయింది. క్లుప్తం తగలే, క్లుప్తం క్లుప్తం అంటాం తప్ప ఇక నిమిషాలు పెరిగిపోతూ ఉన్నాయి. నేను 5 నిమిషాలు అయిందే ముగించేద్దాం అనుకుంటున్నాను, 12 నిమిషాలు అయిపోయింది. క్లుప్త సందేశం. పోల్చుకోవడం ఏంటి? దానికి మీకు ఎగ్జాంపుల్స్ చెప్పాలి మరి తప్పదు. ఒక తల్లికి శోధన ఎదురైంది. ఏంటంటే కుమారుడు పడిపోయి ఒళ్ళంతా దెబ్బలు తగిలేసి బాగా గాయాలైపోయి ఇంట్లో ఉన్నాడు. ఆ తల్లి నాకు చెప్పింది, మా కుటుంబానికి శోధన ఎదురైందంటే మా అబ్బాయికి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అవడం అంటే శోధనే కదా అది. బాగా దెబ్బలు తగిలాయి, పడిపోయి లేవలేని స్థితిలో ఉన్నాడని చెప్తే ఇంటికి వెళ్ళాను ప్రార్థన చేయడానికి. ప్రార్థన చేయడానికి ఇంటికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందమ్మా, ఏంటి ఎలా జరిగింది అని అంటే, అదేనాయనా యోబుకి శోధనలు ఎదురైనాయి కదా. ఈవిడ అప్పుడే యోబు దగ్గరికి వెళ్ళిపోయి యోబు గారితో పోల్చుకోవడం మొదలెట్టేసింది. యోబు గారికి శోధనలు ఎదురవ్వలేదా? ఈడేమో తప్ప తాగేసి బండి ఎటు తోలాలో తెలియక కిందడిపోయి అవి కొట్టుకుపోయేదాకా దేకేసాడు ఈడు. ఈవిడేమో అసలు త్రాగుడే అలవాటు లేని ఎన్నడూ త్రాగని యోబు గారి జీవితంతో పోల్చేస్తుంది. ప్రభు ఏమన్నాడు? పోలి నడవమన్నాడు. పోలి నడవమంటే శోధనలో పడిపోయిన తన కుమారుణ్ణి పడగొట్టిన సాతాను క్రియలు వాడి మీద పని చేయకుండా ప్రార్థన చేయాలి. అది పోలి నడవడం. ఈవిడ ఏం చేస్తుంది? పోల్చుకుంటుంది. ఎవరితో? యోబు గారితో పోల్చుకుంటుంది. ఇప్పుడు యోబు గారికి ఎదురైన కదనైనా శోధనలో, అలాగే నాకు ఇదో శోధన. అరే యోబు గారికి ఎదురైన శోధన నువ్వు చెప్పుకునే దానికి అలవాటు పడిపోయావంటే నువ్వు పోల్చుకునే అనుభవంలో ఉన్నావు. కానీ ప్రభు అడిగింది అది కాదు, ఆయన పోలి నడవమన్నాడు. అసలు వాడు పడకముందే, సాతాను వాడిని పడగొట్టక ముందే, సాతాను వాడిని పడగొట్టక ముందు, వాడు త్రాగక ముందే, త్రాగడమే ఒక శోధన, త్రాగిన తర్వాత వారు పడిపోవడం ఇంకొక శోధన, పడ్డ తర్వాత వాడికి తగిలిన దెబ్బలు ఇంకొక శోధన, దెబ్బలు తగిలిన తర్వాత పలకరించడానికి వెళ్ళిన నేనొక శోధన. ఇన్ని శోధనలో నుంచి ఆవిడ విడిపించబడాలంటే ఏం చేయాలి? యోబు గారితో పోల్చుకోకూడదు. దేవుణ్ణి పోలి ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థన చెయ్యాలి. అర్థమైన వాళ్ళు మాత్రమే బిగ్గరగా దేవుని స్తోత్రం చెప్పండి. అర్థమైంది కదండి? దైవజనుడు ఏమన్నాడు? నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడవమన్నాడు. ఏంటి ఆయన పోలి నడుచుకోవడం అని అంటే శోధన ఎదురైనప్పుడు ప్రార్థన చేయటం.
కాదు కాదు, శోధనలోనికి ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయడం. ఇంకా నువ్వు పడక ముందే, శోధింపబడక మునుపే, శోధనలోకి వెళ్ళక మునుపే ప్రార్థన చేయమన్నాడు దేవుడు. నువ్వు శోధనలోకి వెళ్ళిపోయి శోధింపబడిపోయి, అరే నేను శోధింపబడిపోతున్నాను, శోధనలో ఉన్నానని కనీసం ఇంకిత జ్ఞానంతో ప్రార్థన చేయకుండా మరలా ఆయన పోలి దేవుని వాక్యానికి లోబడకుండా యోబు గారితో పోల్చుకోవడం మొదలు పెడుతున్నారు. నేనంటాను, నువ్వు పోలి నడవటానికి ప్రయాసపడు, శోధనలోనికి ప్రవేశించకుండా ప్రార్థన చేయి. శోధనలు సంభవిస్తాయని ప్రభు నీకు చూపిస్తే తప్పించమని దేవుని సన్నిధిలో మొరపెట్టు. ఇవి మానేసి నేను అనుకుంటున్నానండి, యోబు గారికి కూడా వచ్చినాయి కదా శోధనలో. ఎవరికి వచ్చినాయి అంట? కొంతమంది తమకు ఎదురైన శోధనలు యోబు గారితో పోలుస్తారు. ఏదో కుటుంబ సమస్య ఎదురైంది, ఒక సహోదరుడు తన ఇంట్లో బాధ్యతలను తీసుకుని ఇంట్లో బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉంటే తన వెనకాల ఉన్నటువంటి తన కుటుంబ సభ్యులు తన కష్టాన్ని గుర్తించట్లే, తన బాధను గుర్తించట్లే. గుర్తించకపోగా మాకు ఇంకా ఏదో ఇవ్వలేదు, మాకు ఇంకా ఏదో చేయలేదు అని చెప్పి కుటుంబ సభ్యులు కష్టపడి ఒక తండ్రిగా ఒక తల్లిగా తన తర్వాత పుట్టిన బిడ్డలందరినీ పోషిస్తూ సంరక్షిస్తూ ఆదరిస్తూ బాధ్యతలు నెరవేరుస్తున్న అన్నగారి మీద పడి ఏడుస్తున్నారంట. ఇప్పుడు అన్నగారు ఏం చేయాలి? ఈ శోధన నుంచి నన్ను తప్పించు ప్రభు, ఎందుకు సంభవించింది బయలుపరుచు ప్రభు అని ప్రార్థన చేయాలి. ఈయన కూర్చుని అంటాడు, ఇలా జరుగుతూ ఉందని నా కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు, నేను చాలా ప్రయాసపడుతున్నాను, చాలా ఆదరిస్తున్నాను, ప్రేమిస్తున్నాను, బాధ్యతలు నెరవేరుస్తున్నాను తల్లి వలె తండ్రి వలె, నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదు, పైగా నేనేదో మా తల్లిదండ్రులది వెనకేసేసుకున్నానని వాళ్ళు విమర్శిస్తున్నారండి అని అంటే, మరి మీరేమనుకుంటున్నారు అన్నాను. అదే యోబు గారు కూడా ఎదురైనాయి కదా శోధనలో, నాకు కూడా ఎదురైనాయి అనుకుంటున్నానంట. ఇది పోల్చుకోవడం. కానీ పోల్చుకోవడం అనేది మన ఆత్మీయ జీవితానికి పనికి రాదు. ప్రభుని పోలి జీవించడం అనేది మన ఆత్మీయ జీవితానికి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. నీకు బాధ ఎదురైనప్పుడు ఎందుకు ఎదురైంది, ఎందుకు సంభవించింది, ఎందుకు దానిలో నువ్వు పడ్డావు, ఎందుకు అది నిన్ను నీ మీద పడ్డానికి ప్రయత్నం చేస్తుందో ఒకసారి నీ జీవితాన్ని ప్రార్థనలో పరీక్షించు. నిన్ను నీవే పరీక్షించుకో. శోధనలో ఎందుకున్నావు, శోధనలు ఎందుకు వస్తున్నాయి, శోధనలు వస్తాయని ఎందుకు హెచ్చరింపబడుతున్నావు, ఒకసారి ప్రార్థనలో మోకరించు, ఆయన పోలి నడువు. ఎందుకంటే ఆయన ప్రార్థనలోనే పరిష్కారాన్ని సంపాదించాడు. ఆయన ప్రార్థనే పరిష్కార మార్గమని తెలియజేశాడు. ఆయన అనుక్షణము ప్రార్థన అనుభవాన్ని కలిగి ఆయన ప్రవచించాడు ఆయన జీవితాన్ని. కనుక నేను చెప్తున్నాను ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు కూడా మీరు మీకు ఎదురైన శోధనల్లో ఆయన పోలి నడవండి.
క్రైస్తవ జీవితాన్ని జీవించాలనుకున్న వారు ఆయన పోలి నడవండి, ఆయనతో పోల్చుకోకండి. పోల్చుకోవడం ఎక్కువైపోతుంది మనకి పోలి నడవడము కంటే. పోలి నడవటములో ప్రార్థన ఉన్నది, పోలి నడవటములో దేవుని సన్నిధిలో కనిపెట్టేటువంటి అనుభవాలు ఉన్నాయి. ఆయన పోలి నడవటములో పరీక్షలు ఉన్నాయి, పరీక్షించుకోవడం, తమ్మును తాము పరీక్షించుకునే అనుభవాలు ఉన్నాయి. పోల్చుకోవడానికి ఏం అక్కర్లా, నువ్వు ఎవరితో పడితే వాళ్ళతో పోల్చేసుకుంటామే. ఏలియా దగ్గరికి వెళ్ళిపోయి ఏలియాతో పోల్చేసుకో, ఎలీషాతో పోల్చేసుకుంటామే కొంతమంది. నాకు బాగా తెలిసినటువంటి ఒక ఆయన అస్తమాను కొన్ని మాటలు చెబుతూ ఉండేవాడు. ఆయన ఏమనంటే, చాలా జాగ్రత్తగా మాటలు విన్నా. అస్తమాను ఒక మాట చెప్తూ ఉండేవాడు. ఏమన్నా తెలుసా? ఎలీషా లాంటి వ్యక్తికే రోగం ఉంది, నాకు రోగం ఉంటే పెద్ద గొప్ప సంగతి ఏంటి, పెద్ద పెద్ద భక్తులకే రోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఎలీషాకి మరణకరమైన రోగం వచ్చిన వెంటనే ఆయన చచ్చిపోయాడు, కానీ నేను సత్తలేదు. మీకు అర్థమైందా? పోలిక కుదిరిందా? పోల్చుకున్నా అసలు పోల్చుకుంటా కూడా కుదిరిందా? ఎలీషాకి మరణకరమైన రోగం వచ్చిన వెంటనే చచ్చిపోయాడు. ఈయనకు రోగం వచ్చి నాకు తెలిసి ఇప్పటికి 15 సంవత్సరాలు అవుతుంది. రోగం వచ్చి 15 సంవత్సరాలు, అన్ని రోగాలు, కొన్ని రోగాలు వచ్చి 30 సంవత్సరాలు అవుద్ది. అంటే 55 సంవత్సరాలు, సుమారు 35-40 సంవత్సరాల నుంచి ఒక రోగంతో ప్రారంభమైన సారు అన్నం తింటే అరుగు తాగేమో అరుగు తాగేవాడు, బిల్లలు చీకేవాడు. అంటే అప్పటికి ఏముంది, తింటే అరగలేని రోగం ఉంది, గ్యాస్ ఫామ్ అవ్వకుండా అరుగు తాగేవాడు, ఇంత బాటిల్ బ్యాగులు పెట్టుకుని. ఎప్పుడు సంగతి ఇది? 35 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాలు, పోనీ 10 సంవత్సరాలు అనుకోండి. నేను 5 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. అంతకుముందే నేను పుట్టక 5-10 సంవత్సరాలకు ముందే ఎక్స్రేలు, స్కానింగ్లు, ఏయో రోగాలు ఉన్నాయి. అవి తర్వాత సంగతే. ఆ తర్వాత రోగాలు ఏంట్రానంటే, అన్నం తిన్న తర్వాత అరగడానికి అరుకు, ఆ తర్వాత సప్పలించడానికి అదేదో బిల్ల, పలు రకాలైనటువంటి ఈ మెడిసిన్ అప్పటికే స్టార్ట్ అయిపోయింది రోగాలు. కానీ ఎలీషా ఎప్పుడు అరుకు తాగలేదా అన్నం అరగడానికి? బైబిల్ ఎక్కడ లేదే. ఎలీషా ఎక్కడ ఎక్స్రేలు తీయించుకోలేదు తన రోగానికి. అంటే పోల్చుకోవడానికి కూడా మతిలేని పోలికలు. కానీ ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, ఎలీషా లాంటి వ్యక్తులకే రోగాలు ఉన్నాయి, నాకు నువ్వు పోల్చుకోవడం కాదు, నీకు వచ్చినటువంటి ఈ రోగం అనే శోధనకు ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని ఉపయోగించి దేవుని సన్నిధిలో పరీక్షించుకొని ప్రాయశ్చిత్తాన్ని పొందు, పరిష్కారాన్ని పొందు. దేవుని స్తోత్రం చెప్పండి. మీకు అర్థమైందా? ఎదురైన రోగం అనేటువంటి ఈ సమస్యకి పోల్చుకోవడం మానేసి దేవుణ్ణి పోలి ప్రార్థన ద్వారా పరీక్షించుకో. ఎందుకు వచ్చిందో రోగం దేవుడు చెప్తాడు. వెంటనే ఒప్పుకో, దేవుడు స్వస్థపరుస్తాడు. పరిష్కారం వెంటనే నీ సమస్య సమాధానంగా మార్చబడద్ది. ఎప్పుడు అనంటే నీకు ఎదురైనటువంటి ఏ సమస్యలోనైనా దేవుణ్ణి పోలి నడిచినప్పుడు, అపోస్తులను పోలి నడిచినప్పుడు, ప్రవక్తల్ని పోలి నడిచినప్పుడు. పోల్చుకున్నావంటే కనుక అక్కడతో నీ జీవితం అయిపోయినట్టే. చాలామంది పోల్చుకుంటా ఉన్నారు. పోల్చుకోవద్దండి, పోలి నడవండి. సమస్య ఎదురైనప్పుడు ఎలీషాతో పోల్చుకొని సమర్థించేసుకుంటావా? శోధనలో, ఇరుకులు, ఇబ్బందులు ఎదురైనప్పుడు ఏలియాతో పోల్చుకుని సమర్థించేసుకుంటావా? ఎక్కడో తగాదా జరిగిందంట, వాళ్ళు అన్నారంట, అరే నీ సంగతి ఏంటో తేల్చేస్తానురా, నిన్ను సాయంకాలం కల్లా చంపేస్తానురా, నీ కారు పగలగొట్టేస్తాను, నీ ఇల్లు పడగొట్టేస్తాను, నీ ఇంట్లో ఎవడు లేకుండా చేసేస్తాను అనగానే ఈయన అనుకుంటున్నాడంట, ఏలియా లాంటి మహాభక్తున్నే యెజెబెలు రాణి సందాలకు చంపేస్తానందే. ఇప్పుడు పోల్చుకోవడం ముఖ్యమా? ఆయన పోలి దేవుని సన్నిధిలో తన మీదకి వచ్చిన ఈ శోధన పరమైన హెచ్చరికకి ప్రార్థన చేయడం ముఖ్యమా? అది చెయ్యం మనం. ఎందుకు పోల్చుకుంటాము అంటే మన తప్పును సమర్థించుకోవడానికి. పోల్చుకునేవారు ఎవరు? తప్పును సమర్థించుకునేవారు. పోలి నడిచేవారు ఎవరు? తమ తప్పులను పరీక్షించుకొని సరి చేసుకునేవారు. అందుకే నువ్వు పోల్చుకున్నంత కాలము కూడా నీ తప్పుని సమర్థించుకునేవాడివి అవుతావు. ఆయన పోలి నడవడం ప్రారంభించావంటే తప్పును సరిచేసుకునేవాడు అవుతావు. నువ్వు పోల్చుకొని సమర్థించుకోకుండా పోలి నడుచుకుంటూ నీ పొరపాటుని, అవిధేయతని సరిచేసుకునే దిశగా నువ్వు ప్రయాణం చేయాలి. పోల్చుకుంటే ఖచ్చితంగా నువ్వు సమర్థించుకుని నీ తప్పుని నువ్వు కప్పెట్టుకుంటావు. పోలి నడిస్తే నీ తప్పుని సరిచేసుకుని సమాధానాన్ని పొందుకుంటావు. అలాంటి ధన్యత ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకున్న దయగలిగిన మా తండ్రి, విన్న మీ మాటలను బట్టి నడిచే ధన్యత, పోలి నడిచేటువంటి అనుభవాన్ని పోల్చుకునే అనుభవం నుంచి దూరపరిచి మిమ్మల్ని పోలి నడుచుకునే అనుభవాలు మాకు దయచేయమని ప్రాధేయపడుతూ ప్రార్థన చేస్తూ మీ సహాయాన్ని కోరుకుంటూ త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు నామం పేరట వినయము అడిగి ప్రార్థించి అడిగినవన్నీ పొందుకొని ఉన్నాము తండ్రి. మన తండ్రి దేవ కుమారుని కృప, పరిశుద్ధాత్మ నిండు సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడిన మనకు సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.